ఏం చెప్పినా? ఉండనే మరి ఎట్టయితే అట్టవుతుంది. ఏం చెప్పినాను?
ఎనభై ఎనభై చెప్పినాను.
ఎనభై ఎనిమిది పొల్లు.
ఇది రెండు ఇంకో పాలపళ్ళు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఎప్పటమన్నా six three double zero six double seven four double three
యాభై number six three double zero six double seven four double three. ఆదివారం ఇరవై ఆరు తారీఖు మరి మార్కెట్ జై జవాన్ జై కిసాన్. ఇంకా అంతే, చాలా కమ్మి రాను రాను. చూద్దాం మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి. చకచక ఏం చెప్తున్నా? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చినావునా? ఆరు వేసుకొచ్చినావా? ఇంకా ఏడున్నాయి? ఇందాక తిరిగావు కదా, ఎంత అది? ఇందాక అన్న పట్టుకోబాయ్ కదా. ఒకటి పై సింగల్. అవునా? ఓకే. అవునా, చూసిన ఇందాక చూపించిన. నెంబర్ చెప్పను. తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. ఏం చెప్పినా బాబు?
ఇవా ఎనభై ఎనిమిది చెప్పాను శివన.
ఎనభై ఎనిమిది. నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఏం చెప్పినా?
ఒకటి పదన
ಒಂದು ಹತ್ತು ಒನ್ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది. ఎక్కడి నుంచి వచ్చినా?
ఆలరు
ఆలహారి. నెంబర్ చెప్పు.
eight six double eight zero three six one seven two.
Eight six double eight zero three six one seven two. పళ్ళు ఉన్నాయా? నేసిన
పొల్లు ఉన్నాయి, నా ఆరు పొల్లు, ఇది నాలుగు పొల్లు.
ఆరు పళ్ళు నాలుగు పళ్ళు. ఓకే.
బరాబర్ ఉన్నాయి. ఏం చెప్తుంది? ఒక లక్ష యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು. ఎవరు?
ఐరన్ బండ సెంటర్
ఐరన్ బండి సెంటర్ దగ్గర. నెంబర్ చెప్పండి.
nine three four six three eight one four eight four.
Nine three four six three eight one four eight four. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి పట్టేది?
ఇవి రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఉంది ఇప్పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటగిరి.
వెంకటగిరి. నెంబర్ చెప్పు.
నెంబరా డెబ్బై పదమూడు అరవై ఐదు అరవై ఏడు డెబ్బై నాలుగు.
ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? సంవత్సరం అయిందా? ఎన్ని వేసుకొచ్చినావు జత? ఏం రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు వాళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. నెంబర్ తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు.
దీంతో పాటు ఇంకా ఏమన్నా అన్నవాళ్ళు
నాలుగు అలవానా గడాలు ఇంటి కాడ దుడ్లు గడాలు ఇంటి కాడ.
ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వల్లనా
రెండు కూడా నాలుగేసి పళ్ళతో ఉన్నట్టు
గడాలు దుడ్లు ఇంటి కాడ అని చెప్పు.
అంతే అంటారా? ఒక మంచి భరోసా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఓ రోజు
ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. ఏ ఇది ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది అరవై. ఎర్రబాడు.
ఎర్రబా నుంచి వచ్చారు. ఓకే. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది రెండు మంత్ అయ్యి పని లేదు.
పళ్ళు వేసలే, రెండు పళ్ళు. నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనిమిది డెబ్బై ఏడు తొంభై ఏడు
ఎనభై ఎనిమిది డెబ్బై ఏడు ఎనభై ఫస్ట్ నుంచి చెప్పండి.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు నలభై రెండు ఎనభై ఒకటి ఇరవై ఒకటి.
ఓకే. ఏం చెప్తుంది? ఎంత? రెండు పదిహేడు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు. ఎంత ఏం చెప్పినారు?
తొంభై చెప్తాను.
తొంభై వేలు.
ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదు చెప్తాను.
ఒకటి ఇరవై ఐదు. ఎక్కడి నుంచి వచ్చింది? పోల్కల నుంచి వచ్చింది. దొగ్జాతనే ఉందా ఇంకేమైనా?
ఇది ఒక జతనే.
దొగ్జాత నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిది ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదు.
మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదు. బేరం జరుగుతుంది. ఏం చెప్పినారు?
పని అయినా
లక్ష పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ಒಂದು ಹದಿನೈದು ಸಾವಿರ. అదే డి డిస్టర్బ్ జరుగుతుంది ఎందుకని బేరం జరుగుతుంది, ఓకే సైలెంట్ అది. నెంబర్ తొంభై ఒకటి ఎనిమిది రెండు ఐదులు. ఫస్ట్ నుంచి చెప్పు. తొంభై తొంభై తొమ్మిది ఎనిమిది రెండు ఐదులు నలభై ఎనిమిది వందల యాభై ఏడు.
తొంభై తొమ్మిది ఎనిమిది రెండు ఐదు నలభై ఎనిమిది వందల యాభై ఏడు.
ఓకే, బేరం జరుగుతుంది. ఏం చెప్పినారు? అబ్బా, వన్ ల్యాక్ వన్ ల్యాక్ అవ్వగాల ఉండి అంటే మామ కూడా వన్ ల్యాకే, వంద లక్ష. ఎక్కడి నుంచి వచ్చారండి?
పోతిరల్ల.
కోతిరాల నుంచి. నెంబర్ చెప్పు.
Eight seven one two three one zero one zero eight.
Eight seven one two three one zero one zero eight. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? సంవత్సరం పాటు మంచి సేద్యం పనులు వేస్తాయి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. రెండు రెండు వైపు అయితే ఒక వైపు? ఒకే వైపు. ఓకే.
ఏడున్నర పట్టుకోండి.
వేలు వేలు సరుకు ఎక్కువ ఉంది ఇది. ఏం చెప్పారు ఇది?
ఎర్రన్న ఎర్రన్న
ఎంత ఎంత?
అన్న లచ్చన్న
లక్ష రూపాయలు ఒకటే. చెప్పు నెంబర్ నెంబర్
నెంబర్ అన్న seven six eight double zero four double eight nine three.
nine three. ఎటువైపు వెళ్తుంది ఇది?
రెండు పక్కల
రెండు పక్కల వెళ్తుందా? ఓకే. ఇంకా ఇలాంటివి ఇంటికాడ ఎన్ని ఉన్నాయి?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయా? అవి పళ్ళ మీద ఉన్నాయా, పళ్ళు వేసినాయా?
పళ్ళు వేసినాయి అన్న.
పళ్ళు వేసినాయి. ఓకే.
అయిపోతే కడతారు దీన్ని కదా. వచ్చిండ్రే మన అడిగి
అడిగిరు.
అంతే అంతేలే. అవునులే అవునులే. ఓ మంచిగా ఎక్కడ ఎక్కిస్తాడు, కాళ్ళు ఎక్కిస్తాడు. సంసారం బాగానే ఉన్నట్టు కదా. లక్ష రూపాయలు అయినా దీంట్లో ఒకటేనా? దా ఏ సంసారమే నైంటీ ఎంఎల్ లేకుంటే వైట్ ఎంఎల్?
ఇల్ల.
ఆహా, ఎంత చెప్పినావు?
ఒకటి పదహైదు చెప్పినా తొంభై వేసుడు.
అంతే అంటావా? పా రైట్, కేల్కతాం దుకాన్ బంద్. ఇంకా ఏ ఊరండి అయింది?
గుడికెళ్ళ
ఏమో మార్కెట్లో ఎక్కువ కనిపిస్తాడు అతని, ఏం చేస్తాడు?
మంచి రైతు మరి దళాలు కాడు.
అంతే అంటారా?
మా ఎద్దులు ఇప్పడము ఎద్దులు ఇప్పుడు కానీ ఏమన్నా కానీ కరెక్ట్ మంచిగా.
ఓకే ఓకే రైట్. ఏం పేరు?
ఈ మంచి పేరు ఏమో ఉండదు.
ఓకే, అలా నెంబర్ రేపు.
Double nine zero eight seven two seven two double six.
Okay, మొత్తానికైతే మంచి. ఎన్ని రోజులు నీ దగ్గర ఉండి?
ఏడు సంవత్సరాలు ఆయన
అబ్బబ్బబ్బబ్బా, ఏడు సంవత్సరాలు. మంచి భరోసా.
మంచి భరోసా.
మంచి భరోసా పర్సన్. ఓకే, ఏం చెప్తే ఎంత?
లక్ష చెప్పిన లక్ష.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది బింగిదోటి ఎవరు చెప్ప.
బింగిదొడ్డి అవతల పక్క. ఓకే, ఇది ఒక జతనా? ఓకే, నెంబర్ చెప్ప.
నెంబర్ నోటెడ్ లేదు, ఫోన్ నెంబర్ నోటెడ్ లేదు.
లేదా?
నన్ను ఎక్కడైనా పంపి మరి
ఎట్టా మార్కెట్ ఎట్టుంది?
మార్కెట్ ఉండలము, దుడ్లు కొద్ది ఉండదు, మాల కొద్ది ఉండదు, దుడ్లు కొద్ది ఉండదు అంతే.
అంతే అంటారా? సరుకు ఏమైనా కలుస్తుందా?
కలిసి ఫుల్ నగ్గ కలిసినవి రైతులు లేరు, వానలు వర్షాలు ఎక్కువ, డబ్బులు లేక పత్తులు కుండిపోయా, ఏం లేవు.
అవు, ఈరోజు ఏందట్ట? అవు అవు అవు,
సర్పంచులుగా దుడ్లు వేయడం లేదు. మరి పైన కేంద్రం కూడా మామంతా చేను నమ్ముకొని గడాగడ తిరుగుతుంటాం అంతే.
అంతే అంటారా?
మరి ఏం చేస్తాం? రాజకీయంలో యారు సాయం చేస్తారు? మా మమ్మల్ని చేనులు నమ్ముకొని మొత్తం మేము పెట్టుబడులు పెట్టుకునే మాకు అసలు డబ్బులు రావడం లేదు మా పంచాయతీకి.
ఇదే అన్నమాట మరి మార్కెట్లో ఇది పరిస్థితి. ఇంకా లాస్ట్ ఇంకా సరుకు కూడా మరి సీజన్ కూడా అంత అంత మాత్రం ఉంది. ఇంకా మెల్లగా లోపలికి వెళ్దాం.
అంతే ఉండదు, ఏం లేదు. లక్ష రూపాయలు ఎద్దులు అరవై వేలు డెబ్బై వేలు కడుతుంటారు రైతులు అంతే.
Thank you. Okay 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 right. One lakh thirty thousand ಒಂದು మూవತ್ತరి ఒక లక్ష ముప్పై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
జనవరి
జాలవాడి నుంచి వచ్చారు. నెంబర్ సార్.
డబల్ తొమ్మిది డబల్ ఆరు పది డబల్ నాలుగు అరవై మూడు.
ఓకే, వీడియో ఎలా ఉంది ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంక చెప్పింది విషయమే, మార్కెట్లో ఈ వర్షం వచ్చి ఏ విధంగా ఉంటుంది అనేది.